Biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలవబోతుంది. ఇక హోస్ట్ నాగార్జున గారు వచ్చి ఈ వారం హౌస్లో జరిగిన రచ్చ అన్నిటి కోసం మాట్లాడుతూ కంటెస్టెంట్స్ తాట అయితే తీస్తారు. కానీ ఈ వారం పెద్దగా హౌస్లో ఏం గొడవలు జరగలేదని చెప్పాలి. అయితే హౌస్లోకి ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీ ఇచ్చారు కాబట్టి హౌస్లోకి వచ్చిన హౌస్ మేట్స్ ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఒక్కొక్కరిగా నాగార్జున గారు అడుగుతూ అందరి ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వచ్చారు కదా, మీరందరూ హ్యాపీ అయినా అని ప్రశ్నించిన తర్వాత ఇక ఈ వారం కెప్టెన్గా ఉన్న తనూజతో మొదట మొదలు పెడతారనే చెప్పాలి నాగార్జున గారు. ఈ వారం కెప్టెన్గా హౌస్లో ఎలా ఉంది అని అడగడంతో పాటు హౌస్లోకి మీ సిస్టర్ వచ్చారు కదా, సిస్టర్ తెచ్చిన ఫుడ్ని తిన్నావా హ్యాపీగా అంటూ కింగ్ నాగార్జున గారు ఖచ్చితంగా అడగాల్సిందే. ఆ తరువాత చెల్లికి జరిగిన ఆ వేడుక కోసం కూడా నాగార్జున గారు మాట్లాడుతూ అందరూ చాలా హ్యాపీ అమ్మ, నువ్వు కూడా హ్యాపీ కదా అని ప్రశ్నించిన తరువాత ఇక హోస్ట్ నాగార్జున గారు ఈ వీకెండ్లో ఇక తనూజ ఏవైతే మాట్లాడిందో ఆ మాటల కోసం ఖచ్చితంగా మాట్లాడతారు. ఇక నువ్వు గెలుచుకున్న ఇమ్యూనిటీ కావచ్చు, కానీ నీకు హౌస్లో చాలాసార్లు చెప్పాను అరవద్దు, అరవడం వల్ల ఏది కాదు అని, శాంతంగా మాట్లాడు అని చెప్పాను, ఎందుకు అరుస్తున్నావు అంటూ కింగ్ నాగార్జున గారు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఎందుకంటే ఇమ్యూనిటీ విషయంలో ఇక తనూజ ఎంతగా అరిచిందో తెలిసిందే. ఇక దివ్య మాట్లాడిన మాటలు తప్పైతే తనూజ మాట్లాడిన మాటలు కూడా తప్పే కాబట్టి ఇంకా హోస్ట్ నాగార్జున గారు ఆ వీడియో క్లిప్స్ అన్ని ప్లే చేసి తనూజను ఎలా అయినా ప్రశ్నించబోతున్నారు. ఇక వీకెండ్ ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు కెప్టెన్ హౌస్లో ఇలా ఉంటే కెప్టెన్ని చూసిన కంటెస్టెంట్స్ ఎలా ఉంటారు అని అయితే ప్రశ్నించబోతున్నారు. అయితే కెప్టెన్గా తనూజ తన బాధ్యతను చాలా చక్కగా నిర్వర్తించింది. ఇక కిచెన్లో ఎవరు వంట చేసినా చేయకపోయినా కెప్టెన్ అయినా తను వంట చేసి అందరికీ వడ్డించింది. ప్రతి పనిలో కూడా చాలా యాక్టివ్గా ఉందని చెప్పాలి. అయినా సరే దివ్యతో గొడవలు జరిగిన ఆ మాటల కోసం నాగార్జున గారు వీడియో ప్లే చేసి ఇద్దరిలో తప్పెవరిది అంటూ ఆడియన్స్ పోల్ కూడా వేయబోతున్నారు. అయితే ఆడియన్స్ పోల్లో మాత్రం 50-50 అనే వస్తుంది. ఎందుకంటే దివ్య మాట్లాడిన మాటలు తప్పున్నాయి, అలానే తనూజ మాట్లాడిన మాటలు కూడా తప్పున్నాయి. అయితే కెప్టెన్గా తనూజ హౌస్లో బాధ్యతలు చక్కగా ఉన్నా సరే ఇమ్యూనిటీ విషయంలో ఆమె మాట్లాడిన మాట తీరుపై కింగ్ నాగార్జున గారు అడగబోతారు. మరి మీకేమనిపిస్తుంది ఈ విషయంపై కామెంట్ చేయండి.